రాజ్యాంగం ప్రకారం ప్రజల హక్కులను కాపాడుతూ రాష్ట్రాన్ని, ప్రజలను రక్షించాల్సిన వ్యవస్థలు కరిమింగిన వెలగ పండులా తయారయ్యాయని సజ్జల రామకృష్ణారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మీడియాతో మాట్లాడుతూ మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్టు ద్వారా చంద్రబాబు పొలిటికల్ గవర్నెన్స్ వికృత రూపం బయట పడే బట్టబయలైందని స్పష్టం చేశారు.
అది హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది, సిక్స్టీ పర్సెంట్, ఫిఫ్టీ పర్సెంట్ అవుతుంది, that's different issue. వీళ్ళు అధికారుల వ్యవస్థను దీనికి తగినట్టు ప్రభుత్వం అంటే ఎగ్జిక్యూటివ్ వస్తుంది, అలాగే శాసనసభ వ్యవస్థ వస్తుంది, శాసన వ్యవస్థలో చట్టాలు చేస్తారు, ఎగ్జిక్యూటివ్ వీళ్ళు council of ministers headed by chief minister, ఆయన ఈ పొలిటికల్ డెసిషన్స్ అవి తీసుకొని యాజ్ పర్ రూల్ బుక్ ప్రకారము, ప్రిన్సిపల్స్, గైడ్ లైన్స్ వీటన్నిటి ప్రకారం అధికారుల వ్యవస్థ ద్వారాను అడ్మినిస్ట్రేషన్ ద్వారా ఇంప్లిమెంట్ చేయిస్తారు. ఇది పర్మనెంట్ అడ్మినిస్ట్రేషన్. ఇంతగా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇది ఏదన్నా ఒకటి ఉంటుంది అని అంటే ఒక అడ్మినిస్ట్రేషన్ కానీ అది పద్ధతి ప్రకారం నడవడానికి అవసరమైన గైడెన్స్ ఇచ్చి నడిపే పొలిటికల్ వ్యవస్థ ఏదన్నా ఉంది ఉంటుంది అనుకుంటే అది రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత మొత్తం సున్నా అయిపోయింది. అంటే గాలికి వదిలేసి దాని దారిన వదిలేస్తే అది ఫెయిల్యూరు, చేతగాంతనం అయితే అది చేతగాంతనం అనుకోవడము, అసమర్థత అనుకోవడము ఒక ఎత్తు అయితే అదైనా బెటరేమో, ఎందుకంటే వాడు చేత కాకపోయినా వీళ్ళు ఈ సిస్టమ్ అన్న దాని దారిన ఇది నడుస్తుంటుంది. ఈ పొలిటికల్ ఎస్టాబ్లిష్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళు చేయలేకపోయినా అధికారుల వ్యవస్థ కొంతవరకు చేయగలుగుతుందో that's a different issue. కానీ ఈ ప్రభుత్వమే ఒక నేర స్వభావం కలిగి దాన్ని రూల్ ఆఫ్ లాగానో దాన్నే ఎగ్జిక్యూషన్లో ఇంప్లిమెంటేషన్లోకి తీసుకొస్తే అది ఎలా ఉంటుంది అని అంటే, నేనన్నా రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో అది కనపడుతుంది. అది ఐదు శాతము పది శాతము కాదు, ఎందుకంటే ఎక్కడో ఒక చట్ట పొలిటికల్ ఎస్టాబ్లిష్మెంట్లో ఒకటి తప్పు చేయొచ్చు ఇంకోటి చేయొచ్చు అనుకోవడానికి ఎప్పుడూ ఉంటుంది. సో వాళ్ళను చూస్తున్నట్టు వదిలేయడం ఉంటే అది తప్పు. దాని మీద యాక్షన్ తీసుకోగలిగితే ఇంకోటి చేయకుండా అలాంటి చేయకుండా అనేది అనేది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎట్లయితే చేశారో అలాంటి స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుని చెక్ పెట్టడం అంటే అది ఐడియల్. లేదు చూస్తున్నట్టు అంటే ఒక ఐదు శాతం అనుకోవచ్చు. అసలు ప్రభుత్వాన్ని హెడ్ చేస్తున్న వాళ్లే దాన్ని ఎంకరేజ్ చేసి ఆ నేర స్వభావాన్నే ఒక ఆర్గనైజ్డ్ దీనిగా మార్చి ఒక సిస్టమేటిక్గా బ్యూరోక్రాట్స్లో కూడా అలాంటి వాళ్ళను దగ్గరికి తీసి, కాని వాళ్ళను మెడలు వంచి రాని వాళ్ళను లేదా దూరం పెట్టి, ఇంకా ఈ నాలుగేళ్లు మాకు గత్యంతరం లేదు అనుకుని వాళ్ళు కూడా దారిలో పడడము, చూస్తున్నట్టు వదలడము చేసే రకంగా చేస్తూ ఈ సంవత్సరంలో ఏం చేశారంటే దీన్ని పర్పెచ్యుయేట్ చేశారు. ఈ సబ్వర్షన్ ఆఫ్ సిస్టమ్ మొత్తం వ్యవస్థలను తమకు అనుకూలంగా, తమ నేర స్వభావానికి అనుకూలంగా తాము చేసే తప్పులన్నిటికీ ఇది ప్రొటెక్ట్ చేసేదిగా. మనకు ఆ బాడీలో ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటారు. ఏదైతే సిస్టమ్ మనం ఇమ్యూనిటీ మనం ప్రొటెక్ట్ చేయాల్సిందే ఒక్కొక్కసారి వేరే రకంగా అలర్ట్ అయ్యి మనం మన బాడీలో మన దీన్నే దెబ్బ కొడుతుంది, మన ఆర్గాన్స్ని కానీ మన సెల్స్ని కానీ హెల్దీ సెల్స్ని కానీ. ఇది ఫిజికల్గా బాడీలో ఉండేది. ఇక్కడికి వచ్చేసరికి రాష్ట్రాన్ని కానీ ప్రజలను కానీ ప్రొటెక్ట్ చేయాల్సిన సిస్టమ్స్ వాళ్ళ జీవితాల్లో కొంచెం వెసులుబాటు ఇచ్చి ఫెసిలిటేటర్ రోల్ ప్లే చేయాల్సిన సిస్టమ్స్ ఇతో తక్కువ ఇంటర్వెన్షన్, తక్కువ జోక్యం చేసుకుంటూ ప్రజల జీవితాల్లో ఏవైతే నిస్సహాయ వర్గాలు ఉన్నాయో వాళ్ళకు అండగా ఉంటూ శాంతి భద్రతలను కాపాడుతూ అన్ని పనులు చేస్తూ ఎస్ మేము బాగా ఉండగలిగాము, అడ్మినిస్ట్రేషన్ బాగుంది అని అనుకోవాల్సిన ఎక్స్పెక్టేషన్స్తో కాన్స్టిట్యూషన్ ఏదైతే బాధ్యతలు అప్పచెప్పిందో ఈ వ్యవస్థకు, దాన్ని అది అలాగే ఉంటుంది. డొల్ల కరిమింగిన వెలగపండు అంటారు. పండు అలా అది ఉంది బయట, లోపల పోయింది, లోపల మొత్తం పోయింది. లోపల ఏముంది అంటే పొలిటికల్, చంద్రబాబు నాయుడు గారు చెప్పే పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ అని బాగా దానికి ఒక మంచి పేరు, political governance administration, political governance అని ఏదైతే చెప్తున్నాడో దాని వికృత స్వరూపము ఎంతవరకు పోయిందంటే ఈరోజు నిన్న జోగి రమేష్ అరెస్ట్ ద్వారా బట్టబయలవుతుంది. మరి పచ్చిగా దాన్ని ఎట్లా వర్ణించాలో తెలియనంతగా ఆ కేసు, ఆ అరెస్ట్, జోగి రమేష్ అరెస్ట్ చూస్తే, ఆయన జోగి రమేష్ అందరికీ తెలిసిన వ్యక్తి, సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి, వెనుకబడ్డ వర్గాలకు చెందిన సొంతంగా ఎదిగిన బలమైన నాయకుడిగా గొంతు వినిపించగలిగిన నాయకుడు. అలాంటి జోగి రమేష్ మీద ఈరోజు ఈ కేసు తీసుకొచ్చి ఆయన అరెస్ట్ చేశారు. దీనికి ఇంత మేము చెప్పాల్సిన అవసరం లేదు. అరెస్టులు తప్పు జరిగిన చోట అరెస్ట్ జరగాలి, కేసు పెట్టాలి, అరెస్టు జరగాలి, ఎవరైనా వదలకూడదు. కానీ ఇందులో వింత అయింది ఏంటంటే అసలు ఆ కేసు ఏ నేరమైతే ఈరోజు జరుగుతోందని ఈ అడ్మినిస్ట్రేషన్లో ఉండే వాళ్లే, ఈ అఫీషియల్సే పట్టుకున్నారో మొల